Hi friends, welcome to H Q fashions. ఈరోజు ఈ లేటెస్ట్ కట్ వర్క్ మోడల్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. అండ్ దీంతో పాటు దీనికి కటింగ్ అనేది ఒకటి ఉంటుంది కదా, సో ఆ కటింగ్ వీడియో కావాలి అంటే HQ fashions live అని ప్లేలిస్ట్ ఉంటుందండి. సో అందులో మీరు చూస్తే కనుక ఈ కటింగ్ వీడియో ఉంటుంది. సో అక్కడ దీనికి కావాల్సిన మెజర్మెంట్స్ లెక్కలన్నీ కూడా ఇచ్చాను. అండ్ ఇప్పుడు స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేటప్పుడు యాక్చువల్గా మనం piping వేయాలి అనుకుంటే దీనికి ఇలా క్యాన్వాస్ పేపర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఈ పేపర్ సాఫ్ట్ యాడ్ చేసుకుని ఐరన్ చేసేస్తే చక్కగా స్టిక్ అయిపోతుంది. అండ్ ఇది వైట్ కలర్ కాబట్టి డైరెక్ట్గా పేపర్ అనేది యాడ్ చేశాను. అలా కాకుండా ఇప్పుడు లోపల ఉన్న వైట్ కలరు బయటికి కనిపించేలాగా ఉందనుకోండి, సో దానికి ఇంకొక క్లాత్ యాడ్ చేసుకొని అప్పుడు మీరు ఈ పేపర్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, అండ్ ఇప్పుడు ఇలా రెడీ అయిన తర్వాత దీన్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. అండ్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు నార్మల్ అవుట్లైన్ స్టిచ్ అయినా సరే నేను ఇక్కడ ఒక పాయింట్ అయితే చెప్తాను. సో నేను అటువైపు నుంచి స్టార్ట్ చేసినప్పుడు ఈ వంపు షేప్ అనేది ఇటువైపు ఇచ్చాను. అండ్ మళ్ళీ రివర్స్ చేస్తూ ఇటువైపు నుంచి ఇటువైపు కట్ వర్క్లోనికి స్టిచ్చింగ్ చేస్తున్నా. సో ఇది ఇంపార్టెంట్ పాయింట్. సో ఇలా మంచి మంచి ఇంపార్టెంట్ పాయింట్స్ అండ్ దీనికి ఒక కొన్ని టెక్నిక్స్ అనేవి కావాలి. సో ఆ piping techniques నేను ఒక పేరు పెట్టా, so lock and release technique అని. సో అదేంటంటే దానివల్ల మీకు అర్థమవుతుంది. సో ఆ piping టెక్నిక్ అనగానే మీకు మైండ్లోకి వచ్చేస్తుంది. సో ఈ lock and release piping technique అనేది తెలియకుండా మీరు piping అనేది వేయలేరు. సో ఈ కట్ వర్క్కి ఈ piping టెక్నిక్తోనే piping అనేది చేయాలి. ఓకే, సో ఈ మోడల్ మరి కంప్లీట్గా నేర్చుకుందామా? So first of all outline stitching చేశాను, నెక్ వరకు మాత్రమే కనిపిస్తుందా? అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి మనం సైడ్స్ అంటే ఇప్పుడు మొత్తం టోటల్గా డ్రెస్ మొత్తం అవుట్లైన్ స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, సో అది స్టిచ్చింగ్ చేసుకోవాలి. అండ్ అది కూడా ముడతలు లేకుండా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సో ఈ ఆర్మ్ రౌండ్ వరకు లెవెల్ చూసుకొని అండ్ ఇక్కడ నుంచి ఇలాగ కింద వరకు, సో ఇలాగ మనం ఎలాగైతే కటింగ్ చేసామో ఆ లెవెల్ చూసుకుంటూ స్టిచ్చింగ్ చేయాలి. అండ్ స్టార్టింగ్ ఇలాగ ఫోల్డింగ్ అయితే పెట్టుకుంటాం కదా, సో అందుకే నేను ఇది ఈ ఫోల్డింగ్ ముందే కుట్టేస్తాను. సో ఇక్కడ మర్చిపోయాను, సో అందుకే నేను ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని స్టార్ట్ చేస్తున్నాను నేను. సో ఇలాగా అవుట్లైన్ స్టిచ్ పర్ఫెక్ట్గా వెయ్యాలి. సో ఇటు నుంచి ఇలా స్టిచ్చింగ్ వేసుకుంటూ చక్కగా దూరం కుట్టు పెట్టేసుకోండి, ఒకవేళ తప్పు వస్తే విప్పుకోవాలి. ఓకే, అండ్ ఇలాగా స్టిచ్చింగ్ వేసేటప్పుడు మీరు ఇగోండి నేను చూపిస్తున్న ఈ సెంటర్ పాయింట్ నుంచి మీరు చేతులతో అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్క చోట కూడా ఈ లైనింగ్ పార్టు మెయిన్ పార్టు రెండు కూడా ఈక్వల్గా చూసుకుంటూ ప్రతి చోట జరుపుకుంటూ వస్తున్నాను నేను.
కనిపిస్తుందా మీకు? సో దీనివల్ల లైనింగ్ స్టిచ్ చేసేటప్పుడు ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఒకవైపు స్టిచ్చింగ్ చేసిన తర్వాత అండ్ నెక్స్ట్ రెండో వైపు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఇదే ప్యాటర్న్. ఓకే, ఫస్ట్ ఎలా చూసుకోవాలి? సెంటర్ నుంచి ఈక్వల్గా చూసుకోవాలి. అండ్ ఇక్కడ రెండో వైపు వచ్చేసి మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసాం కదా, సో అటువైపు నుంచి ఈక్వల్గా చూసుకోవాలి. మీకు మిషన్ పెద్ద టేబుల్ ఉందనుకోండి, ఆ టేబుల్ మొత్తం కూడా యూస్ చేసుకోవాలి. సో ఆ టేబుల్ మీద ఈక్వల్గా సమానంగా పెట్టుకోవాలి. సో క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి. సో దాన్ని ఇలాగ ఈక్వల్గా చూసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సో ఇలాగా కొద్ది కొద్దిగే, మళ్ళీ ఎక్కువ కూడా అవసరంలా. సో ఇక్కడ కొద్దిగా పార్ట్ లెవెల్ చూసాను, సో అక్కడ వరకు స్టిచ్చింగ్ చేసి ఆపుతాను. అగైన్ మళ్ళీ కొద్దిగా కింద ప్లేసు, సో ఇక్కడ నుంచి ఇలా సమానంగా చూసుకుంటున్నాను. కొద్దిగా ఇలా కిందకు ఫోల్డింగ్ చేసుకొని గమనిస్తున్నారా మీరు? సో ఇది ఎందుకంటే ఇంత వివరంగా చెప్తున్నాను. సో మీరు ఫస్ట్ ఒక పైపింగ్ కానీ ఒక మోడల్ కానీ కుట్టాలి అంటే అందులో ఫస్ట్ స్టెప్ ఏంటంటే లైనింగ్ పర్ఫెక్ట్గా అటాచ్ చేసుకోవడం. సో మీరు లైనింగ్ పర్ఫెక్ట్గా అటాచ్ చేయాల, మోడల్ అద్భుతంగా కుట్టారు, అది బాగుంటుందా? సో కుట్టిన తర్వాత ఏదో ఒక మైనస్ అవుతుంది. సో అందుకోసం ఈ పాయింట్ పర్టికులర్గా చెప్తున్నాను. అండ్ ఇక్కడ ఈ లోపల లైనింగ్ గేర్ ఏదైతే ఉందో అది కూడా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. సో అలాగా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత మనకి ఒకసారి క్రాస్ చెక్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఇలా పైకి ఇలా పట్టుకోవాలి, ఇటు సైడ్ ఇటు సైడ్ పట్టుకుని ఇలా హ్యాంగింగ్ చేస్తే, ఇలా హ్యాంగింగ్ చేయడం వల్ల ఎక్స్ట్రా క్లాత్ ముడ ఎక్కువ క్లాత్ ఉందనుకోండి, లైనింగ్ ఎక్కువ క్లాత్ ఉంటే అది కిందకు జారుతుంది, మెయిన్ పార్ట్ ఎక్కువ ఉంటే అది కిందకు జారుతుంది. సో అలా జారినప్పుడు ఓకే ఇక్కడ ఎక్కువ ఉంది అని మనకు మనకు అర్థమవుతుంది. సో మిస్టేక్ ఉంటే మళ్ళీ విప్పదీసి కుట్టుకోవచ్చు, లేదనుకోండి నేల మీద ఫ్లాట్గా వేసేసి సో దానికి ముడతలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది చూసుకోవాలి. చూసుకొని పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాతే మీరు అవుట్లైన్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఒకవేళ అలా రాకపోతే తప్పేమీ లేదండి, కొద్దిగా ఓపెన్ చేసి ఎక్కడైతే ముడతలు వచ్చాయో అక్కడ వరకు ఓపెన్ చేసి మళ్ళీ కుట్టుకోవచ్చు. సో ముందు పర్ఫెక్ట్గా పైపింగ్ రావాలి అంటే పర్ఫెక్ట్గా లైనింగ్ మీరు అటాచ్ చేయాలి. ఓకే, ఒక మోడల్లో ఉన్న అందం కనబడాలి అంటే అది మీరు లైనింగ్ అటాచ్ చేయడమే ఫస్ట్ స్టెప్. సో దీనికోసం కూడా లైవ్ క్లాసెస్ ఉన్నాయండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని HQ fashions live అన్నాను కదా, సో అందులోకి వెళ్ళి అంటే ఛానల్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ కూడా కనబడతాయి. సో అవి ఓన్లీ సబ్స్క్రైబర్స్కి మాత్రమే కనబడేలాగా పెట్టాను. ఎందుకంటే ఫినిషింగు స్టిచ్చింగు అనేది నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండే తపన ఉండే వాళ్ళకి మాత్రమే వస్తుందండి.
ఓకే, వేరే వాళ్ళకి అది అనవసరం. సో మోడల్ చూస్తే చాలు అని అనుకుంటే అది అనవసరం, మోడల్ చూసి వెళ్ళిపోవచ్చు. బట్ నేర్చుకోవాలి, ఫినిషింగ్ బాగా రావాలి అనే తపన ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ లెక్కలు, సో అందులో కొన్ని లెక్కలు ఉంటాయి, అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టాను. అండ్ అలాగే ఈ హ్యాండ్, సో ఇది కూడా కటింగ్ అందులో ఉంటుంది. ఈ హ్యాండ్స్ కూడా అవుట్లైన్ స్టిచ్చింగ్ చేసేసి లోపల ఫిట్టింగ్ పేపర్ యాడ్ చేసుకొని, అండ్ అలాగే ఈ బ్యాక్ పార్ట్ కూడా ఫిట్టింగ్ పేపర్ యాడ్ చేసుకొని అవుట్లైన్ అంతా కట్ చేశాను. అండ్ పైపింగ్ వచ్చేసి dark colour maroon coffee colour కాంబినేషన్లో ఉన్నది తీసుకున్నాను నేను. సో ఈ డార్క్ కలరు మనకి లైట్ కలర్ కదా, కలరు అంటే మనం తీసుకున్న డ్రెస్ లైట్ కలరు, పైగా అందులో మల్టీ కలర్స్ ఉన్నాయి. సో దానికి మ్యాచింగ్ అయ్యేలాగా డార్క్ కలర్ ఒకటి తీసుకున్నాను. సో మీరు కాంట్రాస్ట్ కలర్ ఏదైతే మీ డ్రెస్సెస్కి ఉంటాయో ఆ కలర్ తీసుకుంటే బాగా కనిపిస్తుంది పైపింగ్. అండ్ ఇక్కడ ఈ పైపింగ్ ఫోల్డింగ్ చేసే టెక్నిక్ ఇంపార్టెంట్. చూడండి, ఉన్న క్లాత్ని డబల్ ఫోల్డింగ్లో ఫోల్డ్ చేసి, అవసరమైతే ఇంకొకసారి రిపీట్గా చూడండి, ఉన్న క్లాత్ని డబల్గా ఫోల్డ్ చేసి మళ్ళీ దాన్ని సెంటర్కి ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేస్తున్నాం. ఇది ఇంపార్టెంట్, ఈ టెక్నిక్కే నేను చెబుతున్నది. ఓకే, దీన్ని డబల్ ఫోల్డింగ్ piping టెక్నిక్ అంటారండి. సో మనం తీసుకున్నటువంటి క్లాత్ని డబల్ ఫోల్డింగ్ చేయాలి. డబల్ ఫోల్డింగ్ చేసి అందులో థ్రెడ్ పెట్టి స్టిచ్ వేయాలి. అండ్ ఇలా పెట్టేటప్పుడు ఒకటి పై వైపు ఒకటి లోపల వైపు వస్తుంది. ఖర్చు కనబడేది లోపల వైపుకు పెట్టండి. అండ్ ఇలాగ ఫోల్డింగ్ మాత్రమే కనబడేది బయట వైపుకు పెట్టండి. అండ్ ఇక్కడ ఎగ్జాక్ట్గా పావించి ఖర్చు మీకు తెలియాలి. మీరు కుట్టేటప్పుడు పై వైపు నుంచి చూసుకుంటూ కుట్టాలి. అండ్ ఇక్కడ ఇక్కడ ఒక లాక్ టెక్నిక్, రిలీజ్ టెక్నిక్ అని చెప్పా కదా, సో ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో పాదాన్ని పైకి లిఫ్ట్ చేసి సూదిని అడ్డం పెట్టి ఈ పైపింగ్ ఈ దీన్ని తిప్పాలి. ఓకే, సో ఈ పైపింగ్ క్లాత్ని టర్న్ చేస్తూ ఈ రౌండ్ షేప్ అనేది ఇవ్వాలి. సో మీకు ఎక్కడైతే కార్నర్ వస్తుందో, ఇది కార్నరు. కార్నర్ అంటే ఏంటి? మూలలు. సో ఈ మూల దగ్గర మీరు లాక్ అనేది వెయ్యాలి. లాక్ అంటే ఏం చేయాలి? One step forward, one step backward. ఒక కుట్టు ముందుకు కుట్టండి, ఒక కుట్టు వెనక్కి కుట్టండి. సో తీసిన చోటే మళ్ళీ పడాలి. ఓకే, ఒక స్టెప్ ఫార్వర్డ్ చేయాలి, ఒక స్టెప్ బ్యాక్వర్డ్. ఒక కుట్టు ముందుకు కుట్టాలి, ఒక కుట్టు ముందు వెనక్కి కుట్టాలి. అండ్ అలా వేసినప్పుడు అక్కడ ఒక లాక్ లాగా పడుతుంది పైపింగ్ వరకు. ఓకే, అండ్ మళ్ళీ కార్నర్ వచ్చింది. అండ్ ఇదిగోండి పైపింగ్ డైరెక్షన్ మార్చాను, ఈ క్లాత్ డైరెక్షన్ అనేది మార్చాను, గమనిస్తున్నారా మీరు? అండ్ ఇప్పుడు మళ్ళీ one step forward, one step backward. కనిపిస్తుందా? ఇలాగా వైట్ కలర్లో లాక్ లాగా పడుతుంది. దారంతో దారం పైపింగ్ చుట్టూ ఒక లాక్ లాగా పడుతుంది అనమాట. సో దాన్నే లాక్ టెక్నిక్ అని పేరు పెట్టాను. సో లాక్ టెక్నిక్ అనగానే మీకు అర్థమైపోవాలి. సో నేను రేపు పొద్దున్న ఏదైనా మోడల్ చెప్పినా సరే ఓకే ఇది లాక్ టెక్నిక్ వాడాలి, ఇక్కడ రిలీజ్ టెక్నిక్ వాడాలి అని చెప్పంగానే మీకు అర్థం అవ్వాలి. సో అందుకు ఎంత వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
సో ఇలాగ ప్రతి ఒక్క కార్నర్ దగ్గర లాక్ టెక్నిక్ అనేది వేసుకోవాలి. అండ్ ఇదిగోండి మళ్ళీ నేను దీనికి ఫోల్డింగ్స్ చేయకూడదు పైపింగ్ వేసేటప్పుడు. చాలామంది పైపింగ్ దగ్గర కూడా మన లోపల ఉన్న క్లాత్ మడత పెట్టినట్టు మడత పెడుతున్నారు. సో పైపింగ్ని, పైపింగ్ అంటే ఒక థ్రెడ్, అది థ్రెడ్ని మడత పెడితే అందం రాదు. సో థ్రెడ్ని మడత పెట్టకూడదు. అందుకనే నేను ఈ లాక్ టెక్నిక్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో ఈ లాక్ టెక్నిక్ అనేది పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇలాగే కుడతారు. సో పెద్ద పెద్ద మోడల్స్ కుట్టేవాళ్ళు, బోటిక్స్లో కుట్టేవాళ్ళు, పెద్ద పెద్ద బాంబే టైలర్స్ వాడే టెక్నిక్ అన్నమాట ఇది. సో వాళ్ళ దగ్గర నేను నేర్చుకున్నాను, నేను మీకు నేర్పిస్తున్నాను. ఓకే, సో ఇంట్రెస్టెడ్ ఉన్నవాళ్ళు కంప్లీట్గా చూడాలి అనుకుంటే దీని గురించి కూడా లైవ్లో వీడియో పెట్టాను. సో ఇదే మోడల్ కుట్టి వీడియో అయితే పెట్టాను. సో అక్కడ ఇంకా స్లోగా కంప్లీట్గా ఉంటుంది. కాకపోతే అది లాంగ్ వీడియో అండి, two hours video. So two hours video ఓపిక తెచ్చుకొని మీరు చూస్తే కనుక కంప్లీట్గా అర్థమవుతుంది. అండ్ ఇప్పుడు ఇలాగ లోపల వైపు నుంచి, అండ్ ఇక్కడ మళ్ళీ మనం ఫోల్డింగ్ ఏం చెయ్యక్కర్లా, ఎందుకంటే ఆల్రెడీ మనం ముందే పైపింగ్ని ఎలా రెడీ చేసాం, ఫోల్డింగ్తో రెడీ చేసాం. అండ్ ఇక్కడ ఈ పాయింట్ వచ్చినప్పుడు ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మనం ఏదైతే లాక్ టెక్నిక్ యూస్ చేసాం కదా, అక్కడ కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవడం అంటే ఈ పైపింగ్ క్లాత్ను కూడా కట్ చేసుకోవాలి. మామూలుగా లోపల ఈ లైనింగ్ క్లాత్ని మెయిన్ పార్ట్ని కాదు కట్ చేయాల్సింది. ఈ లైనింగ్ క్లాత్ని ఎక్కడైతే మనం లాక్స్ చేసామో ఈ కార్నర్స్ దగ్గర అక్కడ కట్ చేయాలి. సో అది కట్ చేయడానికే మనం ఇక్కడ లాక్ వేసాం. కట్ చేస్తే మరి థ్రెడ్ ఊడిపోద్ది కదా. సో అందుకు ముందుగా లాక్ వేసి ఆ తర్వాత దాన్ని కట్ చేసి ఓపెన్ చేసి సో ఆ పైపింగ్ కార్నర్స్ కరెక్ట్గా తిరిగేలాగా టర్న్ చేసుకుంటూ కుట్టాలి. సో ఏ ఒక్క చోట కూడా నేను స్ట్రైట్గా పట్టుకొని కుట్టట్లేదు. సో లెఫ్ట్ రైట్ ఇలాగ టర్న్స్ చేసుకుంటూనే కుడతాను నేను. సో మీరు నన్ను గ సరిగ్గా మీరు గమనిస్తే కనుక టర్నింగ్స్ ఉంటాయన్నమాట. అండ్ అలాగే ఇక్కడ కూడా హ్యాండ్ దగ్గర కూడా ఇదే మెథడు. అండ్ ఇక్కడ ఇంకొక మెథడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేంటంటే సో ఇప్పుడు మనం దీనికి ఏదైతే హోల్ చిన్న హోల్ పెట్టామో దాన్ని ఎలాగ పైపింగ్ వేయాలి, సో అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So first cut work design వచ్చింది కాబట్టి ఇక్కడ ఒక లాక్ వేసేయండి. సో ఇలాగ లాక్ వేసేసి సో టర్నింగ్, అండ్ ఈ టర్నింగ్ వేసేటప్పుడు కూడా ఎగ్జాక్ట్గా చూడండి ప్రతి ఒక్క చోట కూడా పాదాన్ని లిఫ్ట్ చేస్తూ టర్నింగ్ చేస్తున్నాను. అండ్ ఇందాక ఇటువైపు నుంచి అటువైపుకి వెళ్ళాలని చెప్పా కదా, సో ఇక్కడ మాత్రం అలా కాదు. సో ఇలాగా ఒక షేప్ ఉంది అవునా, సో ఇలాగ వస్తుంది. మిడిల్లో ఒక హాఫ్ ఇంచి గ్యాప్ పెట్టుకోవాలని చెప్పా, కటింగ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశా. అండ్ పైపింగ్ వేసేటప్పుడు ఇక్కడ ఇలాగా కొద్దిగా స్ట్రైట్ వెళ్ళాలి. స్ట్రైట్ వెళ్ళి సో ఈ మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ దగ్గర వరకు స్ట్రైట్ వెళ్ళి మళ్ళీ ఈ కార్నర్ షేప్ ఇచ్చి అక్కడ మళ్ళీ లాక్ టెక్నిక్ యూస్ చేసి మళ్ళీ అలాగే కిందకు వచ్చి ఆ స్ట్రైట్ గ్యాప్ ఇచ్చి ఇలాగ మళ్ళీ కట్ వర్క్లోకి టర్న్ అయిపోవాలి. ఓకే, సో ఇప్పుడు ఇగోండి ఇక్కడ నుంచి స్ట్రైట్ అండ్ స్ట్రైట్ తర్వాత మనకు కావాల్సిన ఈ షేపు, ఈ చేతి చిన్న I shape లాగా పెట్టా కదా, చిన్న కన్ను షేప్ లాగా పెట్టా కదా, సో ఆ I shape. And ఇక్కడ లాక్ టెక్నిక్ ఏదైతే పాయింట్ టర్నింగ్ పాయింట్ ఉంటుందో కార్నర్ పాయింట్, అక్కడ లాక్ టెక్నిక్. సో అక్కడ ఒక లాక్ వేసేసి అండ్ మళ్ళీ చక్కగా ఇలాగ మళ్ళీ అదే షేపు I షేప్లో ఇచ్చుకుంటూ ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ మార్కింగ్ వేసాను, కనిపిస్తుందా? సో అక్కడ ఈ మార్కింగ్ వేసిన చోట మళ్ళీ స్ట్రైట్గా రావాలన్నమాట. సో మార్కింగ్ వేసినంతే స్ట్రైట్గా రావాలి. అండ్ ఆ తర్వాత మళ్ళీ కట్ వర్క్ షేప్లోకి వెళ్ళిపోవాలి. సో ఇదే లాక్ టెక్నిక్. అండ్ ఈ మోడల్ స్టిచ్చింగ్ చేసే విధానం ఇదే. సో మీరు కొత్తగా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నట్టయితే కనుక ఇలా కట్ వర్క్ కాకుండా మీరు పైపింగ్ ముందు పర్ఫెక్ట్గా వేయడం నేర్చుకోండి. ఆ తర్వాత చిన్న చిన్న వంపులు తిప్పడం నేర్చుకోండి. ఆ తర్వాత డ్రాప్ షేప్ కుట్టండి. అండ్ ఆ తర్వాత ఫైనల్గా కట్ వర్క్లోకి రండి. సో డైరెక్ట్గా ఇప్పుడే నేర్చుకొని డైరెక్ట్గా కట్ వర్క్లోకి వచ్చేసేయకండి, కొద్దిగా కన్ఫ్యూజను, బాగా లేట్ అవుతుంది ఇది. సో చాలా స్లోగా కుట్టాలి. అండ్ చూడండి, లాక్ వేయాల్సిన చోట మీరు కొత్తగా వస్తే కనుక ఈ లాక్ వేసే చోట మార్కింగ్ వేసుకోండి. సో అక్కడికి రాగానే అది కార్నర్ అని, అక్కడ టర్నింగ్ చేయాలని, అక్కడ లాక్ వేయాలని అర్థమవుతుంది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి హాఫ్ ఇంచి పైకి వెళ్ళాలి. హాఫ్ ఇంచి కొద్దిగా పైకి స్ట్రైట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అండ్ మళ్ళీ ఈ ఐ షేప్లోకి ఇలాగ టర్నింగ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా చూసారా, నేను స్ట్రైట్గా పెట్టి కుట్టట్లేదు, ఈ టర్నింగ్స్ దగ్గర ఎగ్జాక్ట్గా టర్నింగ్ అయితే చేస్తున్నా. సో దాన్ని ఎగ్జాక్ట్గా హోల్డ్ చేసి పట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ లాక్ కార్నర్ అనేసరికి లాక్ వేసేయాలి. సో అప్పుడే ఆ వంపులు ఎగ్జాక్ట్గా బాగా తిరుగుతాయి అన్నమాట. అండ్ మళ్ళీ ఐ షేప్లో కిందకు వచ్చేసేయండి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి స్ట్రైట్, స్ట్రైట్గా ఎన్ని కుట్లు పడితే ఒక మూడో నాలుగో పడతాయి అంతే. అండ్ ఆ తర్వాత ఈ కట్ వర్క్ షేపు అండ్ దీంతో పాటు ఇక్కడ కార్నర్ వచ్చింది. సో ఇక్కడ లాక్. సో ముందే ఇది ఎందుకు చెప్తున్నాను, నెక్ కుట్టేటప్పుడు డైరెక్ట్గా ముందు ఫ్రంట్ నెక్ స్టిచ్చింగ్ చేయకుండా బ్యాక్ నెక్ హ్యాండ్స్ ముందు కుట్టుకున్నారనుకోండి, సో కొద్దిగా మీకు కూడా చేయి తిరుగుద్ది. ఆ తర్వాత మీరు ఫ్రంట్ నెక్లోకి వెళ్తే అది అందంగా వస్తుంది. అండ్ ఇది ఎలా కుట్టాలి బయట వైపు నుంచి, so first of all cut చేసుకోవాలి. ఎక్కడ ఎక్కడెక్కడ లాక్ వేసిన చోట కట్ చేయాలి. అండ్ అలాగే ఇందాక నేను ఓపెన్ చేయొద్దు అని చెప్పా కదా, సో పైపింగ్ వేసేటప్పుడు స్ట్రైట్గా పెట్టండి అని చెప్పి అక్కడ కూడా కట్ చేశా. ఓకే, సో అలా కట్ చేసిన తర్వాతే మనం పైపింగ్ అనేది స్టిచ్చింగ్ చేయగలం.
ఇప్పుడు లోపల వైపు నుంచి మనం ఇంకా ఫోల్డింగ్స్ ఏం పెట్టక్కర్లా, డైరెక్ట్గా ఈ క్లాత్ని లోపల వైపు టర్న్ చేసి కుట్టేసుకోవచ్చు. అండ్ ఇక్కడ రిలీజ్ టెక్నిక్ వాడాలి. రిలీజ్ టెక్నిక్ అంటే సో ఈ పైపింగ్ అనేది మన మాట వినదు, లోపలికి ఫోల్డ్ అయిపోతూ ఉంటుంది. సో ఈ రౌండ్స్ని ఎగ్జాక్ట్గా బయటికి హోల్డ్ చేసి పట్టుకోవాలి. మీకు గోర్లు ఉంటాయి కదా, సో ఆ గోర్లతో మీరు ఈ పైపింగ్ని హోల్డ్ చేసి పట్టుకోవాలి. ఇలా ఎదరికి ఇలా ఓపెన్ చేసి బయటికి ఇలాగ హోల్డ్ చేసి పట్టుకోవాలి ఆ రౌండ్ షేప్ని. సో దానికే నేను రిలీజ్ టెక్నిక్ అని పేరు పెట్టా. Okay, lock and release technique అనగానే ఇవి గుర్తుకు రావాలి మీకు, ఓకేనా. అండ్ ఇలాగ టర్న్ చేసుకుంటూ మనం ఇప్పుడు మళ్ళీ I shape దగ్గరకు వచ్చాం. ఈ I shape ఎగ్జాక్ట్గా మళ్ళీ ఇది కూడా చక్కగా హోల్డ్ చేసి పట్టుకోవాలి. సో ఇదంతా కూడా మీ ఫింగర్స్లోనే ఉంటుంది, మెషిన్లో ఏమీ ఉండదండి. సో నేను ముప్పై వేలు మిషన్ కొంటే మీరు నలభై వేలు మిషన్ కొనొచ్చు, కానీ మీకు పని రాకపోతే ఎలా? సో ఈ టెక్నిక్ తెలియకపోతే ఎలా? ఓకేనా. సో నేను చెప్పే పాయింట్, టెక్నిక్స్ యూస్ చేయాల్సింది మీరే, మిషన్ కాదు. సో ఇలాగ ప్రతి ఒక్క చోట నేను చెప్పిన టెక్నిక్ కనుక యూస్ చేస్తే మీరు చిన్న మిషన్తో కుట్టినా సరే మీకు చాలా బాగా కుట్టగలుగుతారు. సో ఈ ఫినిషింగ్ అనేది మిషన్ వల్ల రాదు, సో నేను చెప్పే టెక్నిక్ యూస్ చేస్తేనే వస్తుంది. ఓకే, అండ్ చూడండి నేను ఎగ్జాక్ట్గా ఈ గోర్లతో ఎలా లాక్ చేసి పట్టుకుంటున్నాను. సో అలాగా అంత గట్టిగా హోల్డ్ చేసి లాక్ చేసి పట్టుకుంటే ఇలా వస్తుంది. సో ఇది ఇలాగ మళ్ళీ ఇలా దగ్గరికి పెట్టేసి రఫ్ లాగి బటన్ వేసుకోవచ్చు. ఓకే, అది సెంటర్లో ఉండిపోద్ది, బటన్ కనబడదు. అండ్ నేను ఇప్పుడు వెరైటీగా, అంటే చాలాసార్లు బటనే వేసాను, ఇప్పుడు మాత్రం పూస వేస్తున్నా. సో చాలాసార్లు బటన్ వేసి కుట్టే కదా, ఇప్పుడు వెరైటీ కొద్దిగా పూస వేసి కుడుతున్నాను. అండ్ ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఇక్కడ ఉంటుందండి, ఏంటది మీకు అందుకనే క్లియర్గా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి పావు ఇంచి గ్యాప్ అంటే ఇంత. సో ఈ పావు ఇంచి గ్యాప్ని ఎగ్జాక్ట్గా రౌండ్ షేప్స్ తీసుకోవాలి. అండ్ కట్ వర్క్స్ కార్నర్ ఏం చేయాలి మనం, లాక్ టెక్నిక్. సో ఈ లాక్ టెక్నిక్ ఇక్కడ వేయాలి, ఇక్కడ లాక్ చేయాలి. సో ఇలాగా లాక్ చేయవలసిన చోట మీరు కొత్తగా వస్తే లాక్ చేయాల్సిన చోట ముందే మార్కింగ్స్ వేసుకోండి. సో అలా మార్కింగ్స్ వేసుకునేటప్పుడు మీకు అక్కడికి వచ్చేసరికి అది మైండ్లోకి వస్తుంది, ఓకే ఇక్కడ లాక్ చేయాలి అని. అండ్ ఆ తర్వాత ఈ రౌండ్స్ తిప్పుకోవడం కూడా నేర్చుకోవాలి. అండ్ ఇక్కడ లాక్ వచ్చింది, one step forward one step backward. Just ఒక కుట్టు ముందుకు వేసి మళ్ళీ అదే కుట్టు వెనక్కి వేయాలి. సో దానివల్ల ఒక కుట్టులాగా పడుతుంది అనమాట, అడ్డంగా ఒక కుట్టులాగా పడుతుంది, దానికే లాక్ టెక్నిక్ అని పేరు పెట్టా. అండ్ ఇలాగా ప్రతి ఒక్క లాక్, ప్రతి ఒక్క రౌండ్ కార్నర్ దగ్గర లాక్ వేసి, అండ్ ఇక్కడికి వచ్చేసరికి నేను ఇందాక హ్యాండ్ దగ్గర ఏ మోడల్ అయితే చెప్పాను, గుర్తుందా? స్ట్రైట్గా రావాలి కిందకి ఐ షేప్లోకి వెళ్ళేటప్పుడు అని చెప్పానా? సో ఇక్కడ మీరు అది యూస్ చేయాలి. అందుకే మార్కింగ్ పెడుతున్నాను చూడండి. ఎంత మార్కింగ్ అయితే పెట్టానో అంతవరకు మాత్రమే మీరు స్ట్రైట్గా కుట్టాలి. సో అందుకే ఎగ్జాక్ట్గా మార్కింగ్ పెట్టి మరీ చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ టర్నింగ్ చేసుకోవాలి. మీకు ఎటువైపు అయితే కుట్టాలో సో మీరు డ్రెస్ అంతా కూడా అటువైపుకు టర్నింగ్ చేసుకోవాలి. టర్న్ చేసుకుని స్ట్రైట్గా కుట్టిన తర్వాత ఈ ఎగ్జాక్ట్ ఈ ఐ షేప్ని హోల్డ్ చేసి పట్టుకోవాలి. సో మనకి కన్ను ఎలాగైతే ఉంటుందో అలాగ ఉంది కాబట్టి ఈ ఐ షేప్ని హోల్డ్ చేసి పట్టుకొని ఈ కార్నర్ దగ్గరకు వచ్చేసరికి ఈ పైపింగ్ డైరెక్షన్ మారాలి. మారేటప్పుడు ఒక లాక్ వేసుకొని మారాలి. అండ్ మళ్ళీ ఇక్కడ నుంచి ఇలాగ I shape రివర్స్లో ఇలా కుట్టేస్తే I shape complete అయిపోద్ది కదా. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి స్ట్రైట్ ఇలాగా ఈ టర్నింగ్స్ చూసుకొని స్ట్రైట్ ఇలా స్ట్రైట్. అండ్ ఆ తర్వాత cut work shape, round shape. And again మళ్ళీ ఇక్కడ లాక్, లాక్ అంటే తెలుసుగా, ఇగో ఇక్కడ కార్నర్లో లాక్, ఇక్కడ లాక్, ఇక్కడ లాక్. సో ఇక్కడ ప్రతి ఒక్క కార్నర్లోనూ లాక్ చేసుకోవాలి. సో ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నాను అంటే మీరు నేర్చుకొని పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేస్తారు అని మాత్రమే చెప్తున్నాను. ఓకే. అండ్ లేకపోతే నార్మల్గా స్పీడ్గా పెట్టేసేసి కుట్టేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇంత లాంగ్ వీడియో కూడా అవ్వదు. ఒక పది నిమిషాల్లో నేను స్టిచ్చింగ్ చేసినట్టు చూపించేయచ్చు. కానీ ఈ ఒక్క ప్రతి ఒక్క టెక్నిక్ మీకు ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి. సో మాకు ఇది సరిపోలేదు, ఇంకా అర్థం కాలేదు అంటే కనుక మీరు లైవ్ వీడియో అయితే చూడండి. సో లైవ్లోనే కుట్టి అప్లోడ్ చేశాను ఆ వీడియో. ఓకే. సో దాంట్లో నేను అబద్ధం చెప్పడానికి ఉండదు, ఇంకొకటి నేను ఎడిటింగ్ చేయడానికి కూడా అవకాశం ఉండవు అవి. సో ఇవైతే ఎడిటింగ్స్ చేసి పెట్టాను, అవైతే ఎడిటింగ్ చేయడానికి కూడా అవకాశం ఉండదు. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ నేర్చుకోవాలి అని అనుకునే వాళ్ళు మాత్రమే లైవ్ వీడియోస్ చూడండి. అండ్ మోడల్ చూస్తే చాలు అనుకుంటే అవసరం లేదు. సో మోడల్కి ఈ టెక్నిక్స్ అయితే కంపల్సరీ అవసరం. మెయిన్గా కట్ వర్క్ కుట్టేటప్పుడు ఈ టెక్నిక్ కంపల్సరీ అవసరం. ఓకే. అండ్ ఇక్కడ కట్స్ పెట్టుకోవాలి. ఎక్కడెక్కడ కట్స్ పెట్టుకోవాలి? ఈ లాక్ వేసిన చోట పైపింగ్ క్లాత్ కట్ చేయాలి. అండ్ ఇక్కడ ఓపెన్ పెట్టాలి కాబట్టి ఇక్కడ కట్ చేశాను. అండ్ ఆ తర్వాత చిన్న చిన్న కాట్లు పెట్టుకొని అండ్ ఇక్కడ ఈ కార్నర్ దగ్గర లాక్ వేసిన చోట కట్ చేయాలి. ఓకే. లోపల మళ్ళీ చిన్న చిన్న కాట్లు దేనికి, రౌండ్లు తిరగడానికి. ఇది అన్నిటికీ చేస్తాం కదా నెక్ తిప్పేటప్పుడు. సో ఇలాగ కాట్లు పెట్టుకుంటూ ఈ అవుట్లైన్ ఇక్కడ నుంచి చూసారు ఎక్కడెక్కడైతే కట్స్ చేశానో.
సో ఇలాగ కటింగ్స్ అంతా కూడా చేసిన తర్వాత లోపలికి టర్న్స్ చేసుకుంటూ రిలీజ్ టెక్నిక్, ఏం చెప్తున్నాను నేను, రిలీజ్ టెక్నిక్. చూడండి గోరుతో ఎలా హోల్డ్ చేస్తున్నాను, కనిపిస్తుందా మీకు? అండ్ సూది అంత దగ్గరగా వెళ్ళేసరికి మీకు కూడా భయం వేస్తుంది. భయపడకండి, భయపడకండి, స్లోగా కుట్టండి. ఎందుకంటే అంత దగ్గరగా మీరు ఫింగర్స్ పెట్టి పట్టుకోవాలి అంటే మీరు కొత్తగా కుట్టేవాళ్ళైనా పాతగా కుట్టేవాళ్ళైనా కొద్దిగా భయం అయితే వేస్తుంది. సో భయపడకుండా స్లోగా ఎక్సలరేట్ని స్లోగా ప్రెస్ చేయండి, స్పీడ్గా ఇవ్వకండి. ఇక్కడికి వచ్చేసరికి ఇలా వి షేప్లో కుట్టాలి. మార్కింగ్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఎందుకని అక్కడికి వచ్చేసరికి ఎల్ షేప్ లాగా రావాలి అన్నమాట. సో ఇప్పుడు ఇది కట్ చేసాం కదా అని కట్ చేసినట్టు కుట్టకూడదు మీరు. అక్కడికి వచ్చేసరికి షేపు ఎల్ షేప్ లాగా స్టిచ్చింగ్ అయితే పడాలి. అండ్ మళ్ళీ చూడండి ఎగ్జాక్ట్గా లాక్ మనం పైపింగ్ కట్ వర్క్ ఎలాగైతే షేప్లో ఉంటుందో కట్ చేసేటప్పుడు ఏ రౌండ్ షేప్ అయితే ఇస్తామో అదే రౌండ్ షేప్ హోల్డ్ చేసి పట్టుకోవాలి. ఇదిగోండి ఇలా రౌండ్ షేప్ అనేది ఇలా హోల్డ్ చేసి పట్టుకోవాలి. ఈ పైపింగ్ బాగా కనబడాలంటే దాన్ని కొద్దిగా రిలీజ్ చేయాలి. దానికే నేను రిలీజ్ టెక్నిక్ అని పేరు పెట్టా. అండ్ ఈ ఒక ప్రతి ఒక్క కార్నర్ చూడండి, మనం కట్ చేసిన కార్నరు వి షేప్ లాగా ఇలా ఓపెన్ అవుతుంది. సో అలా ఓపెన్ చేసి కుట్టాలి. అండ్ ఇక్కడ ఇలా ఫోల్డింగ్ కనిపిస్తుందా, ఇలాగా ఎక్స్ట్రా క్లాత్ లాగా వస్తుంది. ఇక్కడ ఫోల్డింగ్ లాగా పెట్టేసేయండి. సో దానివల్ల ఏ ప్రాబ్లము రాదు, అది బయటికి కనబడదు. ఓకే, అండ్ ఇక్కడ I shape, I షేప్ని I shape లాగానే హోల్డ్ చేసి పట్టుకోవాలి. ఐ షేప్ని ఈ I shape లాగానే ఇలాగా. ఓకే, సో ఏదైతే షేప్ ఉందో రౌండ్ షేప్ అయితే రౌండ్ షేప్ లాగా హోల్డ్ చేసి పట్టుకుంటున్నాం కదా. సో ఇప్పుడు ఈ ఐ షేప్ని I shape లాగా హోల్డ్ చేసి పట్టుకోవాలి. ఈ కార్నర్ దగ్గర కట్ చేసాం కాబట్టి అక్కడ ఒక వి షేప్ లాగా కుట్టాలి. సో ఇది ప్రతి ఒక్కటి కూడా మీరు లైవ్లోకి వెళ్తే ఇంకా ఈజీగా ఫాస్ట్గా ఉండదు, స్లోగా ఉంటుంది లైవ్లో అయితే. అండ్ అక్కడ కూడా ప్రతి ఒక్క టెక్నిక్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్స్ప్లెయిన్ చేయకుండా మూకీ వీడియోలు ఏం పెట్టలే నేను. మూకీ వీడియోస్ అంటే సౌండ్ లేకుండా పెట్టలేదండి నేను. ప్రతి ఒక్క టెక్నిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే పెడతాను నేను. సో మీరు నా ప్రతి వీడియో చూడండి. అండ్ ఇక్కడ ఏ టెక్నిక్ వాడాలి, అండ్ ఇక్కడ పైపింగ్ ఎలా కుట్టుకోవాలి, అండ్ ఇక్కడ ఎంత ఇంచు ఖర్చు తీసుకోవాలి, అండ్ లైనింగ్ ఎలా కుట్టాలి, సో ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూనే కుడతాను. సో ఇది ఎందుకంటే నేర్చుకునే వాళ్ళకండి. ఓకే, సో నేను అదంతా ఎందుకు చెప్తున్నానంటే ముఖ్యంగా లేడీస్కి.
సో ఎందుకంటే ఈ టెక్నిక్స్ అనేవి మీకు తెలియవు. సో బయట షాప్స్లో యూస్ చేసే టెక్నిక్స్ అన్నమాట ఇవి, బొటిక్స్లో యూస్ చేసే టెక్నిక్స్ ఇవన్నీ కూడా. సో అందుకని ఇవి మీ వరకు తేవడానికి కోసం మాత్రమే నేను ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. సో ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా చూడండి, క్లియర్గా నేర్చుకోండి. అండ్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇంకా కావాలంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ కట్ వర్క్ షేప్ ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఓకేనా? అండ్ ఇప్పుడు దీనికి ఏం చేయాలి, మనం పూస కుట్టాలి, గుర్తుంది కదా. సో హ్యాండ్స్కి ఎలాగైతే పెట్టామో దీనికి కూడా అలాగే పూస కుట్టేసి, సో ఇప్పుడు ఇదైతే కంప్లీట్ అయిపోయింది. అండ్ దీని తర్వాత ఏం చేయాలి, ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, సో ఈ బ్యాక్ పార్ట్ని దీన్ని ఇలా కలిపేసి షోల్డర్స్ అటాచ్ చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేయాలి. సో ఇవన్నీ కూడా మీకు నార్మల్ డ్రెస్ స్టిచ్చింగ్లో ఎలా ఉంటుంది, సో అదే మెథడ్, ఇక్కడ ఇంకా ఏ మెథడ్ మారదు. సో నార్మల్ మెథడే, ఓన్లీ మోడల్ దగ్గర మాత్రమే నేను చెప్పిన టెక్నిక్స్ అనేవి యూస్ చేయాలి, ఓకే. ఈ షోల్డర్ స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసుకోండి, ఆ తర్వాత సైడ్స్ జాయిన్ చేయండి, ఆ తర్వాత కట్స్ కుట్టండి. సో మోడల్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు ఎలా ఉంది హ్యాండ్స్, సో ఇలాగ వేసుకుంటే ఇలా కనిపిస్తుంది అనమాట, బాగుందా? అండ్ అలాగే ఈ సైడ్స్ జాయింట్ చేయమని చెప్పాను. ఈ బ్యాక్ అయితే థ్రెడ్ ఒకటి యాడ్ చేయండి, థ్రెడ్డో బటన్ ఏదో ఒకటి యాడ్ చేసుకోవాలి. అండ్ ఈ సైడ్స్ కుట్టేటప్పుడు కూడా ఇలాంటి టెక్నిక్స్ అసలు ఇలా ఇవన్నీ కూడా మాకు తెలియదండి, కంప్లీట్గా నేర్పించండి అంటే కనుక go to the live videos. Stitching videos అనేవి ఓన్లీ సబ్స్క్రైబర్స్కే వస్తాయి. సో HQ fashions అని ప్లేలిస్ట్ ఉంటుంది, సో అందులో లైవ్ లైవ్ వీడియోస్ చూడండి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే. సో అందులో నేను ఎన్ని ఒక డెబ్బై ఎనభై వీడియోస్ వరకు చేశా లైవ్లో, ఓకే. సో ఇక్కడైతే మాత్రం కట్స్ కుట్టుకోవాలి. సో ఈ కట్స్ ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలో కూడా వివరంగా చెప్పా, ఓకేనా. సో ఎంత క్లాత్ వదలాలి, ఎలాగ వదలాలి, సో దీనికి ఫోల్డింగ్ ఏ లెవెల్ చూసుకోవాలి, ఇవన్నీ కూడా వివరంగా వీడియోస్ అయితే చేశాను. సో ఈ కట్స్ కుట్టేసిన తర్వాత కిందన గేర్, సో ఈ గేర్ కుట్టేటప్పుడు కూడా ఇంకొక టెక్నిక్ ఉంటుంది. సో అది కూడా లైవ్ వీడియోస్లోనే ఉంటాయి ఈ టెక్నిక్స్ అన్నీ, ఓకే. సో ఇలాగ అన్నీ కూడా చూడండి, చూసిన తర్వాత కంప్లీట్గా నేర్చుకోండి. నేర్చుకొని ఎవరైతే బాగా కుట్టాను అని అనుకున్న వాళ్ళు వాళ్ళు విజిట్ కమ్యూనిటీ అని మన ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్ ఉంటుంది. సో అందులో మీరు పోస్ట్ చేస్తే నాకు వస్తాయన్నమాట. సో మీరు ఫోటో తీసి నాకు పెట్టచ్చు. సో నేను ఈ మోడల్ కుట్టాను అని మీరు ఫోటో తీసి నాకు పెట్టచ్చు, నేను చూస్తాను. సో అందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్తాను. అండ్ మోడల్ ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. సో మరి ఈ మోడల్ ఎలా ఉంది? సో ఇది కంప్లీట్గా అర్థమైందా? సో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? సో ఇవన్నీ కూడా మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయాలి, ఓకేనా? And thank you for watching.